Hi, welcome to seven Tecz. ఇంట్లోకి wifi camera కోసం చూస్తున్నారా? ఏ బ్రాండ్ తీసుకోవాలి అనే కన్ఫ్యూజన్లో ఉన్నారా? అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆన్లైన్లో చాలా బ్రాండ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో నేను కొన్ని బ్రాండ్స్ చెప్తాను. ముందుగా ఈజెడ్ విఐజెడ్, ఇది hikvision సంబంధించిన బ్రాండ్. ఇది ఇంటర్నేషనల్ బ్రాండ్, చాలా కంట్రీస్లో ఉంది. దీని లైఫ్ టైం ఎక్కువ, చాలా ఎక్కువ రోజులు సేమ్ క్లారిటీతో వర్క్ అవుతుంది. మీరు ఒకవేళ ఈ బ్రాండ్తో వెళ్ళాలి అని అనుకుంటే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్న ఈ బ్రాండ్తో వెళ్ళొచ్చు. Next Philips brand. ఈ బ్రాండ్లో మనకి మల్టిపుల్ ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళు సీసీ కెమెరాస్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ఫిలిప్స్లో తీసుకోవాలి అని అనుకుంటే ఈ బ్రాండ్లో కూడా మీరు ప్లాన్ చేయొచ్చు. దీనికి కొంచెం ప్రైస్ ఎక్కువగా ఉంది. నెక్స్ట్ బ్రాండ్ cpplus. ఇది ఆదిత్య ఇన్ఫోటెక్ లిమిటెడ్కి సంబంధించిన కంపెనీ. మన ఇండియాలో ఎక్కువగా యూజ్ చేస్తున్న కంపెనీ. సో మీరు ఒకవేళ ఈ బ్రాండ్లో ప్లాన్ చేసినా తీసుకోవచ్చు. తర్వాత బ్రాండ్ ఐఎంఓయు అని ఉంటుంది. ఈ బ్రాండ్ కూడా మంచి బ్రాండ్ అండ్ ఓల్డ్ బ్రాండ్. ఈ బ్రాండ్లో తీసుకోవాలి అని అనుకుంటే ఈ బ్రాండ్లో కూడా ప్లాన్ చేయొచ్చు. తర్వాత TAPO, ఇది టీపీ లింక్ బ్రాండ్ కి సంబంధించింది. వీళ్ళు ఎక్కువగా నెట్వర్క్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ఇప్పుడు సీసీ కెమెరాస్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. సో మీరు ఒకవేళ ఈ బ్రాండ్ వెళ్ళాలి అనుకున్నా ఈ బ్రాండ్ లో కూడా తీసుకోవచ్చు. ఈ మూడు బ్రాండ్స్ కి సంబంధించిన ప్రైజింగ్, కాన్ఫిగరేషన్స్, ఆప్షన్స్ అన్ని ఈక్వల్ గా ఉంటాయి అండ్ ప్రైస్ కూడా ఈక్వల్ గా ఉంటుంది. ఈ మూడు బ్రాండ్స్ లో మీరు ఏ బ్రాండ్ అయినా చూస్ చేసుకోవచ్చు అండ్ రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. ఒకవేళ మీరు దీనికన్నా కొంచెం తక్కువ ప్రైస్ లో కావాలి అని అనుకుంటే ఇంకా చాలా బ్రాండ్స్ అవైలబుల్ గా ఉన్నాయి. xiaomi, Airtel, Godrej, Qubo ఇలాంటి చాలా బ్రాండ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకవేళ మీరు ఈ బ్రాండ్స్ కి వెళ్దాము అని అనుకుంటే ముందు చెప్పిన మూడు బ్రాండ్స్ లో కన్నా ఈ బ్రాండ్స్ లో ప్రైస్ తక్కువగా ఉంది అని అనిపించినప్పుడు మీరు ఈ బ్రాండ్స్ కూడా చూస్ చేసుకోవచ్చు. లేదు అని అంటే ఫస్ట్ చెప్పిన బ్రాండ్స్ తీసుకోవడం బెటర్. ఇంకా అయితే చాలా బ్రాండ్స్ ఉన్నాయి. నా సజెషన్ ఏంటి అని అంటే మీరు ఒకవేళ ప్రైస్ కొంచెం ఎక్కువైనా పర్లేదు అనుకుంటే hikvision బ్రాండ్ తీసుకోండి. సో ఇది చాలా ఎక్కువ రోజులు సేమ్ క్లారిటీతో రన్ అవుతుంది. hikvision కాకుండా నెక్స్ట్ తీసుకోవాలి అనుకుంటే cpplus కానీ, TAPO కానీ, ఐఎంఓయు కానీ ట్రై చేయండి. ఈ మూడు బ్రాండ్స్లో అన్ని రకాల ఫీచర్స్ సేమ్ ఉంటాయి. మీకు ఇంకా తక్కువలో కావాలి అనుకుంటే xiaomi కానీ, Airtel కానీ, Godrej కానీ, Quboలో కానీ ఎందులో తక్కువ ప్రైస్ వస్తుంటే ఆ బ్రాండ్ చూస్ చేసుకోండి. సో ఈ వైఫై మోడల్లో మనం ఏ కెమెరా తీసుకున్నా క్లారిటీ కానీ ఆప్షన్స్ కానీ అన్నిట్లలో ఈక్వల్ ఉంటాయి, ఏం అంత డిఫరెన్స్ ఉండదు. ఒకవేళ మనం మెగా పిక్సెల్స్ చేంజ్ చేసుకుంటూ వెళ్తే ప్రైస్ అనేది వేరీ అవుతుంది. టూ మెగా పిక్సెల్ ఒక ప్రైస్, ఫైవ్ మెగా పిక్సెల్ ఒక ప్రైస్ ఇలా ఉంటుంది. నార్మల్ గా సేమ్ మెగా పిక్సెల్ లో అన్ని బ్రాండ్స్ లో సేమ్ ప్రైస్ ఉంటుంది. hikvision, phillips కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంటాయి. ఆప్షన్స్ అయితే night vision, Alexa, motion detection, motion tracking, two way communication, ఈ ఆప్షన్స్ అన్ని అన్ని కెమెరాస్ లో ఉంటాయి. సో ఇది వైఫై కెమెరాస్ గురించి. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.